మన TV6 news కు స్వాగతం. ప్రపంచ నర్సింగ్ దినోత్సవం పురస్కరించుకొని ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కేంద్రంలోని ఏరియా హాస్పిటల్ నందు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ ఆధ్వర్యంలో నర్సింగ్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో medical officer doctor Kiran, doctor Vigna, nursing superintendent Rajarajeshwari, head nurse Sudharani, Madhavi, nursing officer Usharani, staff నర్సులు మాధవి, శారద, శ్రీదేవి, తిరుమలేశ్వరి, గోపీచంద్, బబిత, జ్యోతి, కవిత, శిరోమణి, రజిని, అన్నమ్మ, రాంబాబు కుటుంబరావు, సౌభాగ్యమ్మ, మంగతాయి, అంబులెన్స్ డ్రైవర్ శ్రీనివాస్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
May 12th International Nurses Day మా సూపరింటెండెంట్ సార్ కిరణ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో ఇవాళ మేము ఈ నర్సెస్ డే ఇక్కడ జరుపుకుంటున్నాము. చాలా చక్కగా జరిపించారు సారు. దీనికి చాలా మా కృతజ్ఞతలు ఉన్నాయి, ఉంటాయి కూడా. ఇంకా కూడా ఎప్పుడు May 12th 1820 Florence Nightingale గారు పుట్టారు. ఆవిడ మాకు మోడర్న్ నర్సింగ్కి ఆవిడ ఫౌండర్. ఆవిడని మేము ఫాలో అవుతూ వచ్చాము. ఆవిడ పుట్టటము మే 1820లో పుట్టి 1910లో ఆవిడ చనిపోయారు. బట్ అఫ్ కోర్స్ మాకు నర్సెస్ డే సెలబ్రేట్ చేసుకోమని వచ్చింది, ఇంటర్నేషనల్ నర్సెస్ డే చేసుకోమని 1969 నుంచి మాకు WHO నుంచి వచ్చిందండి. అప్పటి నుండి చేసుకుంటూనే ఉన్నాము. నర్సింగ్ అంటే it is very noble profession, but of course అది పబ్లిక్ నుంచి అంత రికగ్నైజ్ అవ్వట్లేదు. ఏదో ఒక షేడ్ పడుతుంది. ఆ షేడ్ ఏంటిది అనేది ఫ్యూచర్లో వస్తుంది కావచ్చు. ఇప్పటికి బాగానే నర్సింగ్ ప్రొఫెషన్ ఇప్పుడైతే బాగానే ఎలివేట్ అయింది. ఎప్పుడో పాతకాలంలో ఫ్లారెన్స్ నైటింగేల్ గారు లాంతర్ తోటి ఆవిడ ట్రీట్మెంట్ ఇచ్చారు కరెంట్ లేనప్పుడు. ఈవెన్ టుడే మోడర్న్ నర్సెస్ చాలా మంది రిమోట్ ఏరియాస్లో ఆ కరెంట్ లేక, సెల్ అది లేక, సెల్లు లేక కొవ్వొత్తులతో కూడా ట్రీట్మెంట్ ఇచ్చి డెలివరీస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అది రికగ్నైజ్ చేయండి. Once again thank you, thank you one and all.
ఈరోజు మే 12న సిహెచ్సి పెనుబల్లిలో ఈరోజు ఇంటర్నేషనల్ నర్సింగ్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మొత్తం అందరు నర్సింగ్ స్టాఫ్ అందరికీ కూడా హ్యాపీ నర్సెస్ డే తెలియజేస్తున్నాను. ఫ్లోరెన్స్ నైటింగేల్ గారి ఫౌండర్ ఆఫ్ మోడర్న్ నర్సింగ్. తను ఇటలీలో పుట్టి క్రిమియన్ వార్లో అప్పుడు ఏ సౌకర్యాలు లేని టైంలో రోజు యుద్ధ రంగంలోకి వెళ్ళి ఎంతోమంది సోల్జర్స్కి తను సేవ చేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడారు. ఆమె తన త్యాగాలకు గుర్తింపుగా తన జన్మదినోత్సవాన్ని మనము నర్సెస్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు నర్సెసే ప్రతి విషయంలో హాస్పిటల్లో ఎంతో ముఖ్యమైన పాత్ర వహిస్తున్నారు. వారు లేకపోతే ఎన్ఎస్ గారు చెప్పినట్టు మనకు హాస్పిటల్స్ నడిచే పరిస్థితి ఉండదు. పేషెంట్స్ ఎంతో అగ్రెషన్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎంతో ఓపికతో సమాధానం చెప్పుకుంటూ, వాళ్ళు చాకచక్యంగా ట్రీట్మెంట్ ఇచ్చి, డాక్టర్స్ ఏమైతే అడ్వైజ్ చేశారో ఆ ట్రీట్మెంట్ అంతా ఇచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి కృషి చేస్తూ ఉంటారు. పేషెంట్స్ కూడా వాళ్ళ వృత్తిలో ఉన్న ప్రాబ్లమ్స్ను వాళ్ళు గ్రహించి, వాళ్ళతో మర్యాదగా మెలిగి, వాళ్ళతో మంచి సౌకర్యాలు పొందాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ నర్సెస్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.